Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నాకు దీపమై ఉన్నావు. రెండవ సమూయేలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. ప్రియులరా, దేవుని వాక్యం మన పాదములకు దీపము. నిజంగా దేవుడే మనకు దీపమై ఉన్నాడు. మన జీవితంలో, మనం చేస్తున్న ప్రయాణంలో, మన గందరగోళాల్లో, మన పరిస్థితుల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం సజీవ లెక్కల్లో ఉన్నాం. మన గాఢాంధకారపు లోయల్లో మనం నడవగలుగుతూ ఉన్నాం. క్షేమంగా మన ప్రయాణం చేరుకోగలుగుతున్నాం. కాబట్టి ఈ రోజున దేవుడే మన వెలుగై దీపమై ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? గాఢాంధకారంలో ఉన్నారా? భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నారో? ఊహించిన పరిణామాలు మీకు ఎదురవుతూ ఉన్నాయా? అయితే ఈ రోజున దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాట, మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన చెప్తున్నటువంటి అద్భుతమైనది ఏంటంటే దీపము. హల్లెలూయా. ఆయన వెలుగు. నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు దీపమని వెలుగులో నడిపించబట్టు కృప చూపించమని సహాయం చేస్తున్నందుకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.